బటన్ నొక్కి నొక్కి నా రెండు సార్లు నొక్కితే ఒక లైక్ వచ్చిందండి. మళ్ళీ ఎందుకు నొక్కుతున్నారు బటన్ని? ఎవరు నొక్కమన్నారు అసలు? మీరు చూస్తూ ఉన్నారు అంతేగా, ఇంకేం కమెంట్లు చేయడం లేదుగా. మేము ఎలా కలవాలి వదినమ్మ గారు? భువన ఎక్కడుంది అని అడిగి అడగండి, ఎవరైనా చెప్తారు రమణ గారు. గూగుల్లో అడగండి. లేకపోతే మైక్ ఎత్తుకొని అరవండి, నేను వచ్చేస్తాను ఎక్కడున్నా కూడా. బాయ్ రమణ గారు. మహేష్ గారు మామిడికాయలు ఎప్పుడు పంపిస్తారు మరి? మేము వెయిటింగ్ ఇక్కడ. కొన్నవి అయిపోయాయి. ఇంకా మీరు ఎప్పుడు పంపిస్తే అప్పుడు తింటాం అంతే, అంతవరకు తినం. ఆ, అవును జాబే అండి. ఎన్ని కేజీలు కొన్నావు? ఎన్నో కొన్ని కొనాలి కదండి. అన్నీ ఇన్ని కొంటే మళ్ళీ పోతాయి. అందుకే ఓ రెండు కేజీలు కొనుక్కున్నాం అంతే. నాకు ఏమి నాకేమీ వద్దులేండి. నా నాకే మీకేం వద్దండి, మాకు మామిడికాయలు కావాలని చెప్తున్నాను. మొత్తం తినేసింది మొన్న ఒక్కతే. ఇప్పుడు కూడా తిన్నాను. జింతక్క జింతక్క జింతక్క. Hi friends, good afternoon, welcome to the live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అందుకే రాజిరెడ్డి గారు వాళ్ళకి తోట ఉందంట, అందుకే అడుగుతున్నాను. మామిడి తినండి వదినమ్మ గారు. పాప్లే అడ్రస్ ఎక్కడ వదినమ్మ గారు? మీరేం అడుగుతున్నారు నాకు అర్థం కాలేదండి. కేజీ ఎంత బోనా? ఎయిటీ రూపీస్ అండి కేజీ. బేనిష్ కాయలు ఎయిటీ రూపీస్. టూ కేజెస్ కాదు, టెన్ కేజెస్ తినేసింది. హండ్రెడ్ కేజెస్ తినేసాను. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా తోట దగ్గర సిక్స్టీ రూపీస్ కేజీ అమ్ముతున్నారు. అవునా? Okay okay. అంటే న్యాచురల్గా మాగినవైతే బాగుంటాయండి. ఇవి అవి పౌడరు ట్యాబ్లెట్లు ఏవో వేస్తారు కదా, అవి అవి బాగానే ఉండవు, అసలు టేస్ట్ ఉండవు. ఇంకేమి గతి లేనప్పుడు ఏదో ఒకటి తినాలి కదా. నేను చూసాను బ్యాగ్ని. అవునా, చూసారా? Okay okay. ఆ, అవును ఫ్రెష్. అంటే అదే న్యాచురల్గా మాగితే టేస్ట్ బాగుంటాయండి. అది పౌడర్లు వేస్తే ఆ స్మెల్కి అవి కలర్ కూడా లోపల అయితే కన్నా వైట్గా ఉంటాయి, పైన మాత్రం ఎల్లోగా ఉంటాయి, లోపల వైట్గా ఉంటాయి. అసలు బాగుండవు అవి. ఏది లేనప్పుడు ఏదో ఒకటి తినాలి కదా ఆ ఫ్లేవర్ కోసం, అందుకే తినేస్తాం. కార్పెట్ వేస్తారు భువన, అప్పుడు ఎల్లో కలర్ వస్తుంది, బాగా ఉండదు. ఆ, అవును. అవును, ట్రీస్ మీదవి బాగుంటాయిలే. ఆ, అవునవును. ట్రీస్ మీద తినే అదృష్టం ఉండాలి కదా, మాకు ట్రీస్ లేవు కదండి మీలాగా. హాయ్ ప్రసాద్ గారు, good afternoon, welcome to the live. లైవ్ని like చేయండి ప్రసాద్ గారు. నేను తింటాను డైలీ ఒకటి నైట్. తినండి తినండి, బాగా తినండి. మాకు మాత్రం ఇవ్వకండి. చెట్లున్న వాళ్ళు బాగా తింటారు కదా, మీకు కడుపు నొస్తుందిలే. ఉమ్.